ఇటీవల కాలంలో మీరు చూశారు కర్నూలు లో ఒక బస్సు యాక్సిడెంట్ అయింది నేను ఆ రోజు దుబాయ్ లో ఉన్నా ఘోర ప్రమాదం మామూలు ప్రమాదం కాదు ఇది బస్సు బస్సే తగలబడిపోయింది ఎక్కడిది బస్సు అని ఆలోచిస్తే హైదరాబాద్ నుంచి నేరుగా బెంగళూరుకి వెళుతుంది మధ్యలో కర్నూలు ఈ ప్రమాదం జరిగింది ఒక అతను తాగి మోటార్ బైక్ నడపడం వీళ్ళు కూడా ర్యాష్ కాబోడమ్ ఆ బస్సు పై కుద్దడం అక్కడి నుంచి ఆ మోటార్ బైక్ కింద పడడం ఇవన్నీ మీరు చూశారు అది అవతార ఎక్కడిదే బస్సుని అని చూస్తే ఆంధ్ర అతను ఒరిస్సాలోర్ రిజిస్టర్ చేశాడు నేషనల్ పర్మిట్ కింద అక్కడి నుంచి వాళ్ళు కావాలని ఆపరేషన్ బయటనే చేస్తున్నారు కానీ ఇన్సిడెంట్ మన దగ్గర జరిగితే మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం దానిపైన మన దగ్గర రిజిస్ట్రేషన్ చేశారని ఫేక్ న్యూస్ పెట్టారు ఫేక్ న్యూస్ పెడితే కాదని వాస్తవాలు మనం చెప్పాం ఆ తర్వాత అక్కడ తాగిన వాడు బెల్ట్ షాప్ లో నుంచి తాగాడని దానికి ఒక ఇది పెట్టి ఈ బెల్ట్ షాప్ వల్ల జరిగిందంటే ఎప్పుడు అతను తాగాడు ఏ షాప్ లో తీసుకున్నాడు టైమ్ తో సహా వీడియో తీసి పెట్టా అంటే ఫేక్ ఫెలోస్ ఏమనాలి ఎట్లా పట్టుకోవాలని అడుగుతున్న ఇది ఒక సంఘటన అంటే ఒక ఫేక్ ఫెలో ఏదంటే పెడతా ఉంటే అది అవాస్తవం అని చెప్పి చెప్పి ప్రతిరోజు మనం చెప్పుకునే పరిస్థితి ఎక్కడికి పోతున్నాం అని అడుగుతున్నా మొన్ననే నేను అడుగుతున్నా నేను ఎట్టి పరిస్థితుల్లో రేపు ఏళ్లుండో కేంద్రానికి కూడా ఒక లెటర్ రాయబోతున్నా ఈ రోజు నేషనల్ పర్మిట్స్ ఇస్తున్నాం మనం ఏ రాష్టంలో తక్కువ ట్యాక్సేషన్ కడితే అక్కడికి వీళ్ళు వెళ్లిపోతున్నారు ఎవరి సూపర్విజన్ లో లేకుండా మొత్తం దేశమంతా ఆపరేట్ చేసే పరిస్థితుల్లో వస్తున్నారు బ్రేక్స్ కరెక్ట్ గా ఉన్నాయా డ్రైవర్ కరెక్ట్ గా పనిచేస్తాడా లేకుంటే తాకుండా ఉంటాడా ఇవన్నీ చూడకుండా ప్రజల సేఫ్టీ గుర్తుపెట్టుకోకుండా ఈ పర్మిట్స్ ఇస్తున్నాం దీన్ని ప్రక్షాళన చేయమని ఒక లెటర్ రాస్తున్నాను యూనిఫామ్ టాక్సేషన్ తీసుకొచ్చి నేషనల్ పర్మిట్స్ కూడా ఒక పద్దతి ప్రకారం పెట్టి సూపర్విజన్ కూడా పద్దతి ప్రకారం లేకపోతే రాబోయే రోజుల్లో ప్రజల ప్రాణాలకు ప్రమాదం ఉంటుందని అలాంటి సూచన ఇస్తే నేను బా ఆనందపడతాను కానీ శవ రాజకీయాలు చేస్తే మాత్రం కబద్దార్ జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి ఈ ప్లాట్ఫామ్ నుంచి హెచ్చరిక చేస్తున్నా